హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్యామిలీకి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా ఈరోజు వచ్చేసి ఎలక్షన్స్ అండి. ఈరోజు ఓటు వేయాలి కదా, అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా వంట అయితే ఉదయాన్నే చేశాను. టిఫిన్ ఏం చేయలేదండి, నార్మల్గా పప్పు చేసేసి మునక్కాయ తాలింపు అయితే చేశాను. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా క్యూలో నిలబడాలి, చాలాసేపు అయిద్ది, పిల్లలు ఉన్నారు కదా, అందుకోసం అనేసి నేను మార్నింగే చేసేసాను. కానీ మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. మా ఆయన ఏమంటే ఫస్ట్ వెళ్ళి చూసేసి వచ్చాడంట, ఎక్కువ క్యూ ఉంది, నువ్వు వద్దులే మళ్ళీ వెళ్దామని చెప్పేశాడు. సరేనని చెప్పేసి మేము మధ్యాహ్నం అన్నం తినేసి వెళ్ళామండి. అసలు ఎవరూ లేరు. 5 నిమిషాలు అలా వెళ్ళి ఇలా వచ్చేసామండి. చాలా ఫ్రీగా ఓటు వేయడానికి అయితే ఫ్రీగా అయితే వెళ్ళి వచ్చేసాము. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ అయితే గంటలు గంటలు ఉన్నారంట, చాలా లేట్ అయింది మాకు, మీరేమో అలా వెళ్ళి ఇలా వచ్చేసారు అని చెప్పేసి అన్నారు. అంతే, ఒక్కొక్కసారి టైం అలా ఉంటుంది. ఒక్కొక్కసారి వెళ్ళామంటే ఇంకా క్యూలో నించొనే ఉండాల్సి వస్తుంది చాలా గంటలు గంటలు. సో మాకైతే చాలా ఫ్రీగా ఓటు వేసి వచ్చేసాము. ఇంకా మునక్కాయ ఫ్రై అయితే చేశానండి. సో మునక్కాయ ఫ్రై నేను ఏ విధంగా చేస్తానండి ఒకసారి చెప్పేస్తాను. ఫస్ట్ మునక్కాయలు అయితే తొక్క తీయకూడదండి. తొక్కు తీసామంటే ఫ్రై చేసేటప్పుడు అవి విడివిడిగా విడిపోతాయి. తొక్కు తీయకుండా కట్ చేసుకొని ఉప్పు సరిపడా ఒకసారి వేసేసుకోవాలండి. మళ్ళీ తాలింపులో మనం ఫ్రై చేసేటప్పుడు వేసామంటే అసలు ఉప్పు పట్టదు వాటికి. అందుకని ఉడికించేటప్పుడే సరిపడా ఉప్పు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించేసి ఆ తర్వాత నార్మల్ తాలింపుకు మనం ఎలా చేసుకుంటామో అలాగే ఆయిల్ వేసేసి, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, చిన్నుల్లిపాయలు వేసి కొంచెం వేయించేసి అందులో కొంచెం పసుపు వేసి వేయించుకొని ఆ తర్వాత మునక్కాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులో వచ్చేసి వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కొంచెం ఇనికిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే కొబ్బరి కారం వేసుకుంటున్నానండి. కొబ్బరి, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డ వేసి పట్టి పెట్టుకున్నాను పొడి, అదైతే వేసుకుంటున్నాను. మీ ఇష్టం అంటే మా నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇది వేసుకుంటున్నాను. ఇంకా పొడి వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసి దించేసుకోవడమే. ఫ్రై అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, తెలిసిన వాళ్ళకి ఏం చెప్పేది ఏం లేదు. ఇంకా దించే ముందు ఒక పిడికెడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. పప్పులోకి చారులోకి చాలా బాగుంటుందండి ఫ్రై. ఈ మునక్కాయలు ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేస్ట్గా పడేయని అవసరం లేదండి. నార్మల్ మనం పప్పు చారు చేసుకుంటాం కదా, ఆ పప్పులో వేసుకున్నా కూడా ఆ మునక్కాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది పప్పుకి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
సో ఈరోజైతే చిన్న మినీ వ్లాగ్ అండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మా వంటలు అయితే ఈరోజు ఇవేనండి. సో దోసకాయ పప్పు చేశాను, ఇంకా మునక్కాయ ఫ్రై అయితే చేశానండి. ఇంతేనండి ఈరోజు అయితే వంట. చాలా సింపుల్గా చేసేసాను, అది ఫాస్ట్గా అయిపోయిందండి. అసలు ఇంట్లో పని కూడా ఈరోజు ఏం పని లేదు అన్నట్టు అయిపోయింది. సో ఇలా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు మధ్యాహ్నం లంచ్కి ఏం చేశారండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అని కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంది అని. ప్లీజ్ కామెంట్ అయితే చెయ్యండి. సో ఇక్కడ ఏంటంటే సపోటాలు తెచ్చారండి మా ఆయన. నాకు ఫ్రూట్స్లో సపోటా అంటే చాలా ఇష్టం అండి. అసలు ఆ సపోటా అంటే అదొక పిచ్చి నాకు. కానీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ పచ్చికాయలేనండి, ఒక్కటి కూడా పండిందే లేదు, అన్నీ పచ్చికాయలే. ఇంకా బాగా మట్టి మట్టిగా అనిపిస్తున్నాయి. ఇంకా అందుకనేసి అవన్నీ తీసేసి వేరే కవర్కి మార్చేసి ఇంకా అవైతే బియ్యం డ్రమ్లో పెట్టేశానండి. బియ్యం డ్రమ్లో పెడితే తొందరగా మాగిపోతాయి కదా, అందుకనేసి బియ్యం డ్రమ్లో అయితే పెట్టేశాను. అసలు ఎంత ఇష్టంగా కవర్ ఓపెన్ చేశానో అండి. ఇంకా ఆయన అడిగితే ఆయన ఏమంటే, ఏంటి పచ్చికాయలే తెచ్చావా అంటే, అవును పచ్చికాయలే తెచ్చాను నేను, బాగున్నాయని చెప్పి తెచ్చేసానులే అని చెప్పి చెప్పాడు. ఇంకా సరేనని చెప్పేసి ఇంకా అవన్నీ తీసేసి వేరే కవర్కి మార్చేసుకున్నాను. ఇంకా కవర్ అయితే మార్చేసి వేరే కవర్కి అయితే కట్టేసి బియ్యం డబ్బాలు అయితే పెట్టేశాను. బియ్యంలో పెడితే ఏంటంటే ఆ వేడికి త్వరగా మాగిపోతాయండి. ఇంకా సాయంత్రం అయితే పిల్లాడితోటి కాసేపు ఆడుకున్నానండి. మా చిన్నోడు నిద్రపోతున్నాడు, ఇంకా పని ఏం లేదండి, అందుకనేసి కాసేపు ఆడుకున్నాను. సో చూసేయండి మేము ఎలా ఆడుకున్నాము. ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.